Welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? సో మీరందరూ తమ్నైల్ చూసే వచ్చుంటారు కదండి, 75 రూపీస్కే ఇంట్లోనే ఫేషియల్ ఎలా చేసుకోవాలో అనేది చూపిస్తానని చెప్పి తమ్నైల్ అయితే పెట్టాను. సో దానికి రిలేటెడ్గా ఈ వీడియోలో మొత్తం అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో ఎవరైతే తలకాయలు అయితే బద్దలు కొట్టుకోకండి, 75 రూపీస్కి ఫేషియల్ ఎలా అవుతుంది. పార్లర్స్కి వెళ్తే స్టార్టింగ్ రేంజ్ 350 నుంచి స్టార్ట్ అవుతుందండి డీటాన్ ఫేషియల్ ప్యాక్. సో నువ్వు 75కే అట్లా చూపిస్తావని చెప్పి అడుగుతున్నారు. సో దీని గురించి కొంచెం డీటెయిల్గా అయితే చెప్తానండి మీ అందరికీ. సో మనము మామూలుగా ఎప్పుడైనా ఫేషియల్స్ చేయించుకోవాలని పార్లర్కి వెళ్తే స్టార్టింగ్ మనకి ఏంటంటే కొంచెం మంచి ఫేషియల్ చేయించుకోవాలని చెప్పి అనుకుంటాము. Gold, diamond, silver, papaya fruit ఇట్లాంటివి ఉంటాయి. సో వాటి రేంజ్ మ్యాక్సిమం 3000 వరకు అయితే ఉంటుంది. సో ప్రతి నెల మనం అంత ఖర్చు పెట్టి మనం ఫేషియల్స్ అయితే చేసుకోలేము. ఎప్పుడూ అకేషనల్గా అయితే ఓకే, అది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ. సో ప్రతి నెల మనం ఏంటంటే మన స్కిన్ కోసం కొంచెమైనా కేర్ తీసుకోవాలండి. ఇంట్లో వీక్లీ వన్స్ అయినా తీసుకోండి, లేదా మంత్లీ ట్వైస్ కుదరకపోతే. సో అలా మన స్కిన్ కోసం మన నెలకి ఒక 1 అవర్ కేటాయిస్తే చాలండి, మన స్కిన్ అనేది చాలా గ్లోయిగా ఉంటుంది, చాలా స్మూత్గా అయితే ఉంటుందండి. సో దీంట్లో ఇప్పుడు నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే చూపిస్తాను, ఫేషియల్ ప్రోడక్ట్స్. సో ఇవే కాదు, మీకు ఇంకేమన్నా నచ్చితే సో అవి కూడా యాడ్ చేసుకొని మీరు ఫేషియల్ అయితే చేసేసుకోవచ్చు. సో మనం ఏంటంటే ఇంట్లోనే హోమ్ యూజ్డ్ ప్రోడక్ట్స్ చేసుకోవచ్చు కదా అంటే, సో వాటికి ఉన్న అంత ఎఫెక్టివ్నెస్ అయితే రాదు మనకి. సో అందుకని నేను ఈ ప్రోడక్ట్స్ అయితే రికమెండ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఇవైతే యూస్ చేస్తున్నానండి. సో నేను మంత్లీ ట్వైస్ అయితే చేసుకుంటానండి, కుదరకపోతే మంత్లీ వన్స్ అయినా సరే ఇవైతే చేసుకుంటాను. సో మనకి ఫేషియల్ వచ్చేసరికి మనకి 4 స్టెప్స్లో అయితే ఉంటుందండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి క్లెన్సింగ్, సెకండ్ స్టెప్ వచ్చేసరికి స్క్రబ్బింగ్, థర్డ్ది మసాజింగ్, ఫోర్త్ది ఫేస్ ప్యాక్. సో ఈ 4 స్టెప్స్ ఈ ఫేషియల్లో అయితే ఇంక్లూడ్ ఉంటాయండి. కొన్ని కొన్ని పార్లర్స్ వాళ్ళు ఏంటంటే ఇంకొంచెం అడ్వాన్స్డ్గా వెళ్ళి కొన్ని స్టెప్స్ అయితే ఎక్కువ చేస్తూ ఉంటారు. సో మనం ఇంట్లో చేసుకున్న వాళ్ళకి 4 స్టెప్స్ అయితే ఎనఫ్. సో ఇప్పుడు క్లెన్జింగ్, నేనేం ప్రోడక్ట్స్ వాడతాను, క్లెన్జింగ్, స్క్రబ్బింగ్ అవన్నీ అయితే మీకు చూపించేస్తానండి. అండ్ ఇంకో టిప్ ఏంటంటే, మీరు ఎప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకున్నా కానీ లేదా ఫేషియల్స్ చేసుకున్నా కానీ ఫస్ట్ ఫేస్ అనేది నీట్గా అయితే వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాతే ఏ ఫేస్ ప్యాక్ అయినా ఫేషియల్ అయినా చేసుకోండి. సో ఇది నేను అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. సో నేను నా వీడియోలో చెప్పాలి కాబట్టి సో మీ అందరికీ ఒక్కసారి కన్వే చేస్తున్నాను. సో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ అయితే స్టెప్ 1, స్టెప్ 2 వైజ్గా చెప్పేస్తాను.
ఫస్ట్ స్టెప్ 1 అండి. సో నేనైతే ఆయుర్ వాళ్ళ క్లెన్జింగ్ మిల్క్ అయితే వాడుతున్నానండి. ఇది నేను నాకు తెలిసి ఒక 5 ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, చాలా స్మూతీగా ఉంటుంది టెక్స్చర్ అయితే. సో నాకు పర్సనల్గా నేనైతే బాగా యూజ్ చేస్తున్నాను దీన్ని. సో ఇన్ కేస్ ఎవరికైనా కొంచెం స్కిన్ సెన్సిటివ్గా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళు ఒకసారి ఏంటంటే డైరెక్ట్గా ఫేస్ మీద అప్లై చేసుకోకుండా చేతి మీద లేకపోతే కాళ్ళ మీద ఎక్కడైనా అప్లై చేసుకొని చూడండి. రియాక్షన్ ఏం రాకపోతే ఓకే, రియాక్షన్ వస్తే మటుకి స్కిప్ చేసేసేయండి. సో ఫస్ట్ స్టెప్ 1 వచ్చేసరికి క్లెన్జింగ్ చేసుకోవాలి. ఈ క్లెన్జింగ్ వల్ల మనకేంటంటే ఇక్కడ పోర్స్ మనకి అన్నీ క్లోజ్ అయిపోయి ఉంటాయి డస్ట్ వల్ల. సో అవేంటంటే క్లెన్జింగ్ చేసుకొని మనం స్మూత్గా మసాజింగ్ చేయటం వల్ల, సర్క్యులర్ మోషన్లో మొత్తం మసాజ్ చేయటం వల్ల ఆ పోర్స్ అనేది ఓపెన్ అయ్యి మన స్కిన్ అనేది కొంచెం కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందండి. నెక్స్ట్ స్టెప్ 2 వచ్చేసరికి స్క్రబ్బింగ్. ఇది చాలామంది యూజ్ చేస్తూనే ఉంటారు ఈ స్క్రబ్ అనేది, ఎందుకంటే మన డెడ్ స్కిన్ సెల్స్ని తొందరగా రిమూవ్ చేస్తుందండి. సో ఇదేంటంటే టెక్స్చర్ కొంచెం గరుగ్గా ఉండటం వల్ల మన చర్మంలోకి ఈజీగా వెళ్ళి ఆ డెడ్ స్కిన్ సెల్స్ అనేది ఈజీగా రిమూవ్ చేస్తుంది. నేనైతే లోటస్ వాళ్ళదైతే యూజ్ చేస్తున్నానండి. నాకైతే ఇది కూడా చాలా బాగుంది ప్రోడక్ట్. అండ్ థర్డ్ వచ్చేసరికి మసాజ్ క్రీమ్ అండి. సో ఇది జనరల్గా అందరూ యూజ్ చేయరు, కానీ నాకు చాలా బాగుంటుంది ఇది. దీని స్మెల్ కానీ పప్పాయ స్మెల్ వస్తుందండి మసాజ్ క్రీమ్ అనేది. సో ఇది కూడా చాలా బాగుంటుంది, టెక్స్చర్ కానీ ఆ స్మెల్ కానీ. సో ఇది థర్డ్ అనమాట. సో ఇది కూడా కొంచెం తీసుకుంటే చాలండి, ఈజీగా స్కిన్లోకి అయితే స్ప్రెడ్ అయిపోయి మన స్కిన్ని స్మూత్నింగ్ చేసిద్ది ఇది. అండ్ లాస్ట్ వచ్చేసరికి నేనైతే గుడ్ వైబ్స్ వల్ల ఉబ్టన్ ఫేస్ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నాను. ఇదే కాదండి, ఇది మీ దగ్గర ఏ ఫేస్ ప్యాక్ ఉంటే అదైతే యూస్ చేసేసుకోండి. ఇది ఇంకా మీ ఇష్టం, ముల్తానీ మట్టి ఉందా, beetroot face pack, fruit face pack ఏది ఉన్నా అదైతే యూస్ చేసేసుకోవచ్చు. కానీ ప్రతి ఒక్క స్టెప్ని మీరు కనీసం 10 మినిట్స్ అయినా బాగా మసాజ్ చేసుకోవాలండి. మసాజ్ చేసుకొని ఇప్పుడు మీరు తీసుకునే క్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ చర్మంలోకి బాగా అయితే ఇంకిపోవాలి. ఇంకిపోయేదాకా ఉంచుకొని అయితే చేసుకుంటే మీకు చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి. సో ఇప్పుడు ఈ నా ప్రోడక్ట్స్ అన్నీ చూపించాను కదా, ఇప్పుడు 75 రూపీస్ అన్నావు కదా, 75 రూపీస్ ఎలా మంత్లీ ఇన్ని ప్రోడక్ట్స్ చూపించావు, అవన్నీ కొంచెం బ్రాండెడ్ ప్రోడక్ట్సే, సో ఏంటి ఎలా అనుకుంటున్నారా? ఏం లేదండి. ఇప్పుడు మీరు సపోజ్ ఒక పార్లర్కి వెళ్ళారనుకోండి, పప్పాయ ఫ్రూట్ ఫేషియలే ఉంటుంది, 1000 900 నుంచి 1000 దాకా ఉంటుంది. ఇంకా గోల్డ్ అయితే 1500, డైమండ్ అయితే 2000. ఇంకా అది పార్లర్ని బట్టి రేంజ్ అనేది వేరీ అవుతూ వస్తుంది. సో ఇప్పుడు నేను చూసేవి ప్రోడక్ట్ కాస్ట్ అయితే చెప్తాను మీకు. ఫస్ట్ ఆయుర్ వాళ్ళది క్లెన్జింగ్ మిల్క్ అయితే ఇది 90 రూపీస్ అండి, 100 ml వస్తుంది బాటిల్. సో నేను చెప్పేవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోండి, టోటల్ చెప్పి. సో 75 రూపీస్ ఎలానే చెప్తాను. లోటస్ వాళ్ళది వచ్చేసరికి 295 రూపీస్ అయితే పడింది.
వాది వాళ్ళది మసాజ్ క్రీము 190 రూపీస్ అండి. సో ఇది గుడ్ వైబ్స్ వాళ్ళది 325 రూపీస్ అయితే పడిందండి. 4 ప్రోడక్ట్స్ టోటల్ చేస్తే 900 రూపీస్ అండి. మీరు మంత్ క్యాలిక్యులేట్ చేసుకోండి, డివైడెడ్ బై 12 వేసుకుంటే 75 రూపీస్. సో ఇవేంటంటే నేను దీని మీద నా ఒరిజినల్ రేట్ అయితే చెప్తున్నానండి. నాకు ఇంకా ఇవి కొన్ని గుడ్ వైబ్స్ వాళ్ళదైతే 1+1 ఆఫర్లో తీసుకున్నానండి. అంటే నాకు హాఫ్ 325కి హాఫ్ రేటే పడింది. అండ్ ఈ లోటస్ వాళ్ళది కూడా అంతేనండి, 225 సంథింగ్ ఎంత ఉంది, 295 ఉంది, నాకు 180కే వచ్చింది. సో అలా కొంచెం ఇంకా తగ్గిద్దండి. నేను మీకు దీని మీద ఉన్న ఒరిజినల్ ప్రైజెస్ చెప్తేనే అంత కాస్ట్ వచ్చింది. యాక్చువల్గా నాకు 700కే వచ్చేసింది ప్రోడక్ట్స్ అన్నీ. సో ఇది వ్యూవర్స్ వీడియో అంతా. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి వ్యూవర్స్.